అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part 104. Anju ఇంటికి వెళ్ళేసరికి చుట్టాలతో ఇల్లు నిండిపోయింది. ఎలా ఉన్నావు అంజు అంటూ చుట్టుముట్టారు చుట్టాలంతా. బాగున్నాను పిన్నిగారు, మీరెలా ఉన్నారు? మేము బాగున్నాం తల్లి. సరే పిన్నిగారు, నేను ఇప్పుడే వస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పి దివి దగ్గరికి వెళ్ళి వచ్చింది కదా, ఫ్రెష్ అవడానికి రూమ్కి వెళ్ళింది. అసలు వీళ్ళంతా ఎందుకు వచ్చారు, ఏదైనా పార్టీ అరేంజ్ చేశారా అనుకుంటూ హర్షకి కాల్ చేసింది అంజు. చెప్పు అన్నాడు. ఇంకా కోపంగా ఉన్నాడని అర్థమవుతుంటే, హబ్బీ నా మీద కోపం పోలేదా అంది ముద్దుగా. ఎందుకు కాల్ చేశావో చెప్పు అన్నాడు. అదేంటి అలా అంటారు, ఇప్పుడు నేను ఏమన్నానని? ఏయ్ విసిగించకుండా ఏంటో చెప్పు, ఊరికే ఫోన్ చేసి ఎందుకు విసిగిస్తున్నావు అన్నాడు విసుగ్గా. అతని మాటలకి కోపం వస్తుంటే, సర్లే నేను మాట్లాడితే మీకు విసుగొస్తుంది కదా, మీకు కాల్ చేసి విసుగు తెప్పించనిక అంటూ కాల్ కట్ చేస్తుండగా, చేతులు విరగ్గొడతాను కాల్ కట్ చేస్తే అన్నాడు బేస్గా. ఎందుకు కాల్ చేసావో చెప్పి చావు. అది ఇంటికి చుట్టాలొచ్చారు. ఎందుకు? ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అరేంజ్ చేశారా? ఓహో అప్పుడే మర్చిపోయావన్నమాట ఇంట్లో వాళ్ళని. నేను మర్చిపోయానా? అసలు ఏముందబ్బా మర్చిపోవడానికి అని నోటిపై వేలు పెట్టుకుని తెగ చించుతోంది పాప. ప్లీజ్ గుర్తు రావట్లేదు చెప్పండి అంది. ఎందుకు గుర్తొస్తుంది? ఇంట్లో ఉన్న వాళ్ళు తప్ప బయట వాళ్ళందరూ బుర్ర నిండిపోతే. అబ్బా చెబుతారా చెప్పరా? ఎల్లుండి హన్షి పెళ్ళి, అది కూడా మర్చిపోయావా అన్నాడు కోపంగా. అయ్యో అవును కదా, నిజంగా మర్చిపోయాను, సారీ, నాకు గుర్తులేదు. చెప్పానుగా ఇంట్లో వాళ్ళెందుకు గుర్తుంటారని అని విసురుగా కాల్ కట్ చేశాడు. ఇంత ఇంపార్టెంట్ మ్యాటర్ని అలా ఎలా మర్చిపోయానబ్బా అనుకుంటూ వాష్రూమ్కి వెళ్ళింది. ఇక ఫ్రెష్ అయ్యి వచ్చి చీర కట్టుకుంటుండగా చెట్టంత మనిషి ఎదురుగా కనిపించాడు షార్ప్ లుక్స్తో. అతని చూపులకి ఒకవైపు భయంగా ఇంకోవైపు సిగ్గుగా అనిపిస్తుంటే, మీరు అలా చూడకండి నాకు సిగ్గేస్తుంది అనింది. కళ్ళు కిందకి దించి కొట్టేలా ఓ చూపు చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతను వెళ్తున్న విషయం తెలీదు పాపకి. ప్లీజ్ హబ్బీ మీరు అలా చూడకండి అని పాపకి సిగ్గు మొగ్గలేస్తుంటే ఎంతసేపటికి అటువైపు నుండి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడంతో తలెత్తి చూసిన అంజలి బేబీకి షాక్ కొట్టింది. ఇదేంటి ఈయన ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నారుగా, ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ చుట్టూ చూసిన అంజు కళ్ళకి హర్ష కనిపించలేదు. అయ్యో దేవుడా, ఇలాంటి మొగుడినిచ్చావయ్యా అనుకుంటూ చీర కట్టుకుని బాబుని వెతకడానికి వెళ్ళింది. బాల్కనీలో మొబైల్ స్క్రోల్ చేస్తూ కనిపించాడు. ఏవండోయ్ శ్రీవారు అని తిప్పుకుంటూ అడుగుతుంటే వియర్డ్గా పైనుండి కింది వరకు చూశాడు. ఏంటి అలా చూస్తున్నారు, చెప్పండి నేను ఎలా ఉన్నాను అంటూ కళ్ళెగరేసింది. ఆమెని పట్టించుకోకుండా మొబైల్లో తలదూర్చాడు.
మిమ్మల్ని ఎలా కూల్ చేయాలో నాకు బాగా తెలుసు అనుకుంటూ వెళ్ళి అతని ల్యాప్లో కూర్చుంది. ఏంటి ఇలా కూర్చొని నన్ను ఐస్ చేద్దామనుకుంటున్నావా? ఈసారి అస్సలు కరగను, లెగు అన్నాడు. నేను కూర్చుంటేమి? ఏం లేదు, ముందు లేస్తావా లేవవా? నో. ఏం చేస్తారు అనింది మొండిగా. దీనికి మధ్యలో ధైర్యం బాగా ఎక్కువైంది. ఎలా లేవవో నేను చూస్తానుగా అనుకుంటూ పిడికిట్లో నడుముని బంధించి చీర చెంగుని కాస్త పక్కకు జరిపి ఆమె సన్నటి నావెల్ షో అవుతుంటే ముద్దు పెట్టడానికి కిందకి వంగుతున్న హర్షని చూసి ఒక్కసారిగా అతడి ఒడిలో నుండి దూకింది. అది అలా రా దారికి, నాతోనే పెట్టుకుంటావా అన్నాడు సైడ్ స్మైల్తో. నేను దిగిపోయానని హ్యాపీ అవుతున్నారేమో, నైట్ మాత్రం మిమ్మల్ని అస్సలు వదలను. నువ్వేంటి వదిలేది, నేనే నిన్ను వదలను అన్నాడు దగ్గరికి వస్తూ. అతని చూపులకి భయపడి అక్కడి నుండి పారిపోయింది అంజు. క్రేజీ వైఫీ అని నవ్వుకున్నాడు. ఇక కిందకి వెళ్ళిన అంజు అందరితో కలిసిపోయింది. నీలిమ మేడ్స్ హెల్ప్తో కాఫీ ప్రిపేర్ చేస్తుంటే మీకెందుకత్తయ్యా, నేను చేస్తానుగా అంటూ తనని బయటకు పంపిస్తుంటే ఇందులో శ్రమేముందమ్మా, నువ్వు వాళ్ళతో పాటు జాయిన్ అవ్వు అంటూ పంపించింది అంజుని. అంజు ఇలరా, ప్రతి ఒక్కరూ వాళ్ళ భర్త గుడ్ క్వాలిటీస్ బ్యాడ్ క్వాలిటీస్ చెప్పాలి అనింది హర్ష మేనత్త. అయితే ఈ చీటీలు వేద్దాం, ఎవరి పేరు వస్తే వాళ్ళు చెబుతారు అంటూ అందరి పేర్లు రాసి ఆ బౌల్లో వేశారు. బాగా షేక్ చేసి అదిత్రి ముందు పెట్టారు. ఏదో ఒక చీటీ తీ బేటా అంది. తను కూడా చాలా ఎగ్జైట్ అవుతూ ఒక చీటీ తీసింది. ముందుగా అంజలి పేరు రావడంతో అంజు అంటూ అరిచారు. నో నో పిన్ని, నేను చెప్పను. అదేంటి, మీ ఆయనలో గుడ్ క్వాలిటీస్ ఏం లేవా అన్నారు ఆట పట్టిస్తూ. అయ్యో ఎందుకు లేవు, చాలా ఉన్నాయి అనింది సిగ్గుపడుతూ. ఏంటో మరి మాకు చెప్పొచ్చుగా, మేము కూడా విని తరిస్తాం. ఆయనలో అన్నీ గుడ్ క్వాలిటీసే ఉన్నాయి, అందులో చెప్పడానికి ఏముంది? చెల్లెళ్ళు అంటే ప్రాణం ఇస్తాడు, అందరినీ ప్రేమగా చూసుకుంటాడు. చెల్లెళ్ళ గురించి కాదు, తమరి గురించి చెప్పండి అన్నారు. నా గురించి ఏముంది చెప్పడానికి? నిన్ను ఎలా చూసుకుంటాడు, ఏమని పిలుస్తాడు, రోజుకి ఎన్ని ముద్దులిస్తాడు అంటున్న వాళ్ళ మాటలకి నోరు తెరిచి చూస్తూ ఉంది. చెప్పు అంటూ గోల చేశారు. నో నో, ఈ క్వశ్చన్ క్యాన్సిల్. అలాంటి క్వశ్చన్ వేస్తారా ఎవరైనా? ఇక్కడ అబ్బాయిలు ఎవరున్నారు, అందరూ అమ్మాయిలే కదా. నువ్వేం టెన్షన్ పడకు, చెప్పేసేయ్. నన్ను ప్రేమగా వైఫీ అని పిలుస్తారు. ఆయన ఎంత కోపంలో ఉన్నా నాతో మాట్లాడగానే కూల్ అయిపోతారు. అబ్బో ఇంకా? అతని ప్రేమ సముద్రం, కోపం ప్రళయం. ఆహా ఇంకా? అతని ప్రేమ వివరించలేనిది, ఇంకేం చెప్పలేను. నేను చెప్పలేనంత ప్రేమని పంచుతారు ఆయన. అబ్బో మరి ముద్దుల మాటేంటి? ఏంటి పిన్ని గారు మీరు కూడా అనింది సిగ్గుపడుతూ.
నాకు చెప్పాల్సిందే అంటూ అరుస్తుంటే అప్పుడే హర్ష కిందకి వస్తూ కనిపించాడు. ఇక అతన్ని చూసిన వాళ్ళందరూ మౌత్స్ మ్యూట్ చేసుకున్నారు. నవ్వుకుంది అంజు. అమ్మయ్య, బ్రతికిపోయాను. అదేం కాదు, మళ్ళీ దొరక్కపోవు, అప్పుడు చెబుతాను నీ పని అని గుసగుసగా అనగానే, ఎందుకు మీరంతా నా మీద అలా పగబట్టేశారు? ఇది పగ కాదు, ప్రతీకారం అనగానే ఏంటి అనింది షాకింగ్గా. హే, జస్ట్ జోకింగ్. ఆ గ్యాంగ్లో ఐషు కూడా ఉండడంతో నీలిమ ఐషుని పిలిచి బావకి కాఫీ ఇచ్చిరా ఐషు అనింది. బావ అంటే హర్షబావ కాదు, శివకి అనింది వెళ్తున్న ఐషుకి చెబుతూ. సరే అత్తయ్య అంటూ కాఫీ ట్రేని శివ రూమ్కి తీసుకెళ్ళింది. ఇక రూమ్ రావడంతో డోర్ ఓపెన్ చేద్దామంటే చేతులు వణుకుతున్నాయి ఐషుకి. ఇక చాలాసేపు భయాన్ని కంట్రోల్ చేసుకుని డోర్ ఓపెన్ చేసిన ఐషు కళ్ళకి బాబు కాల్ మాట్లాడుతూ అటువైపు తిరిగి కనిపించాడు. మెల్లగా లోపలికెళ్ళి బావా అనింది చిన్నగా. ఆ సౌండ్ ఆమెకు కూడా వినిపించలేదు అంత చిన్నగా. బావా అన్నది మళ్ళీ. కాల్లో బిజీగా ఉండడం వల్ల వినిపించలేదు అతనికి. ఇక దగ్గరికి వెళ్ళి అతని భుజం మీద చేయి వేసి బావా అని పిలిచింది. టక్కున వెనక్కి తిరిగాడు. అలా తిరగ్గానే ఉలిక్కిపడి చేతిలో ఉన్న కాఫీ ట్రేని కింద పడేసింది. కాల్ బ్యాక్ చెప్పి, ఏంటిది, కాఫీ ట్రేని ఎందుకు కింద పడేశావు అన్నాడు. సారీ బావా అని భయంగా చెప్పి కిందకి వంగి పగిలిన గ్లాస్ పీసెస్ని తీసుకుంటుంటే ఆమె భుజం పట్టి పైకి లేపి, మేడ్స్ ఉన్నారుగా, నువ్వెందుకు తీయడం, నేనే పడేశానుగా, నేనే తీస్తాను అనింది. ఓవర్ యాక్షన్ చేయకు, మేడ్స్ వచ్చి తీస్తారు కానీ. సరే బావా, నేను నీకు ఇంకో కాఫీ తీసుకొస్తాను అంటూ వెళ్తుంటే ఆమె చేయి పట్టి మీదకి లాక్కున్నాడు. అంత ఫోర్సుగా లాగేసరికి అతని గుండెలకి తాకింది. ఇంతకుముందు శివ అంటే కోపం, ఇప్పుడు ఏదో తెలియని ఒక కొత్త అనుభూతి. ఎక్కడికి పోతున్నావు అన్నాడు చిన్నగా. నీకు కాఫీ అంటూ తడబడుతూ చెబుతుంటే నాకు కాఫీ ఇప్పుడే వద్దు అన్నాడు ఆమెని ఇమిటేట్ చేస్తూ. ఏంటి కొత్తగా ప్రవర్తిస్తున్నావు? నీకు ఈ యాంగిల్ సూట్ అవ్వలేదు పాప. నీ పొగరుంది చూడు, అది నాకు నచ్చింది. ఇలా అమాయకంగా ఉంటే నాకు నచ్చట్లేదు. ముందులా ఆ పొగరిని చూపించు అంటున్న శివ మాటలకి అప్పుడు నా తెలివి తక్కువతనంతో నిన్ను బావని చాలా బాధ పెట్టాను. ఇప్పుడు తెలిసి తెలిసి అలా చేయలేను. అబ్బో, నీలో చాలా మార్పు వచ్చిందే. ఏదైతేనేం నాకెందుకో చాలా బాగా నచ్చేస్తున్నావే, it's so cute అంటూ బుగ్గపై ముద్దు పెట్టాడు. అతను అలా ముద్దు పెట్టగానే బ్లష్ అవుతూ అతని గుండెల మీద చేయి పెట్టి, పో బావా, నాకు భయం వేస్తుంది, నేను వెళ్ళిపోతున్నాను అంటూ అక్కడి నుండి పారిపోయింది ఐషు. వెళ్తున్న ఆమెని నవ్వుతూ చూస్తూ, really I can't believe it, ఇంతలా మారుతుందని అనుకోలేదు, చాలా బాగున్నావే ఇలా ఉంటే అనుకున్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.